పోయిన ఇయర్ కొన్ని కొన్ని జరిగినాయి.
వాళ్ళ పేరు ఒకసారి గుర్తుపెట్టుకుంటాం.
మీ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టు నువ్వు ఎదుగు, నువ్వు ఇట్లుండాలి అట్లుండాలంటే
ఒకప్పుడు ఒకలాగా ఇంకొకప్పుడు ఇంకొకలాగా ట్రీట్ చేసిర్రు.
ఈ మాటలు కొంతమంది తగలాలని అంటున్నా.
వాళ్ళ క్యారెక్టర్ ఎట్లాంటిది, వాడి దగ్గర ఇది లేదు, సో నేను ఇప్పుడు ఇట్లుంటా. చాలా మందిని డిలీట్ చేసేసినాం ఇట్లా.
అండ్ ఇంకోటి క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా, జాబ్ విషయంలో అన్నారు కదా.
Hi guys,
hi guys, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ happy new year.
మేమైతే చాలా బాగున్నాం. సో ఫస్ట్ అందరికీ happy new year. ఇద్దరం కలిసి చెప్దామంటే ఫస్ట్ చెప్పిండి ఈయన. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే 1st time మేము ముగ్గురం కలిసి సెలబ్రేట్ చేసుకోబోతున్నాం అనమాట. సో ఎప్పుడు కూడా మేము ఇద్దరమే, నేను Duggu సెలబ్రేట్ చేసుకుంటుండే. ఆ Duggu పుట్టక ముందు నేను ఒక్కదాన్నే ఉంటుండే. సో 1st time మేము ముగ్గురం సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. చాలా మందికి ఒక డౌట్ ఉండింది, కామెంట్ సెక్షన్ అందరూ అడుగుతున్నారు అన్న జాబ్ బంద్ చేసిండా, ఇంట్లోనే కనిపిస్తున్నాడు అని చెప్పేసి క్లారిటీ ఇవ్వండి అని చెప్పి. సో క్లారిటీ ఇస్తున్నాం, అవును జాబ్ బంద్ చేసిండు.
మానేసి సెలబ్రేట్ చేసుకోబోతున్నాము.
1st time మేము ముగ్గురం కలిసి చేసుకోబోతున్నాం. అండ్ Duggu ఎక్కడ మీకు డౌట్ రావచ్చు, Duggu చేసి పడుకుంది అనమాట.
పడుకుంది,
సో ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. 12కి చిన్న కేక్ కట్ చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే గైస్, ఎవరికైనా ఉంటుంది ఫ్యామిలీతో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని.
సెలబ్రేట్ చేసుకోవాలి.
న్యూ ఇయర్ అంటే పెద్ద అదేం కాదు, అంటే జస్ట్ ఒక ఇయర్ అయిపోయి ఇంకో ఇయర్ వస్తుంది. పెద్దగా అట్లాంటి సెంటిమెంట్స్ అయితే మాకు లేవు. కాకపోతే ప్రతి న్యూ ఇయర్కి ఎట్లా అంటే నా పక్కన లేడు, అయ్యో నేను విష్ చేయలే డైరెక్ట్గా అనేది ఒకటి ఉండేది. చేసినా చేయకపోయినా పెద్ద ఏం లేదు. ఆర్జీవీ చెప్తాడు కదా, పోయిన సంవత్సరం కూడా కింది సంవత్సరం లా లెక్క ఉంటుంది, ఈ సంవత్సరం అట్లా ఉంటుంది, ఆ సంవత్సరం అట్లా ఉంటుంది. సో అట్లా అనమాట. ఈ ఇయర్ దగ్గరుండి కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాం. దీనివల్ల నెక్స్ట్ ఇయర్ ఎట్లుంటుందో చూడాలి.
ఓకే,
సో గైస్ ఏంటంటే అందరికీ కొత్త ఇయర్ రాగానే ఏమనిపిస్తాయి అంటే లాస్ట్ ఇయర్ నాకు మంచి జరిగింది, ఈ ఇయర్ కూడా బాగుండాలి, లేదు అంటే లాస్ట్ ఇయర్ నాకు మొత్తం ఊడ్చింది, నెక్స్ట్ ఇయర్ అన్న బాగుండాలి, ఇదే అనుకుంటారు అందరూ. సో అట్లా చూసుకుంటే మాత్రం మాకు 2024 అంత దరిద్రమైన ఇయర్ అయితే ఏది లేదు గైస్. నిజంగా చెప్తున్నా ఓపెన్ గా, 2024 మాకు కలిసి రాలేదు, అసలు చెత్త, వరస్ట్ అంటే వరస్ట్ ఇయర్, నిజంగా చెప్తున్నా. సో గైస్ ఇందాక చెప్పినా కదా 2024 ఎందుకు కలిసి రాలేదు, అసలు దరిద్రంగా జరిగింది అని అంటే, మాకు 2023 చాలా అంటే చాలా బాగుండే, అండ్ 22 కూడా బాగుండే, 21 కూడా మంచిగా జరిగింది, అండ్ 20 కూడా బాగుంది. ఎందుకంటే 20లో మా Duggu ఫస్ట్ బర్త్డే అయింది, ఇంకొకటి అప్పుడు కోవిడ్ సిచ్యువేషన్ ఉండే కాబట్టి అప్పుడు తను మొత్తం నాతోనే ఉన్నాడు, టైం స్పెండ్ చేసిండు. అది ఆ ఇయర్ కూడా పీస్ఫుల్ గా హ్యాపీగా జరిగిపోయింది. అప్పుడు కోవిడ్ సిచ్యువేషన్ కాబట్టి కొంచెం మనీ అటు ఇటు అయినా కూడా మంచిగా కలిసి ఉన్నాం. సో అప్పుడు మంచిగా అనిపించింది. అండ్ 22లో ఆయనకే కోవిడ్ వచ్చింది, అప్పుడు నాతో పాటే ఉండే. అంటే ఆ కోవిడ్ వచ్చిన సిచ్యువేషన్ తప్ప మిగతా అంతా కూడా ఆ ఇయర్ అంతా బాగానే జరిగింది. 23 అయితే సూపర్ అని చెప్పొచ్చు. లాస్ట్ 2 years అట్లా ఉండడం వల్ల 23 బాగుంది అనిపించిందా లేకపోతే నిజంగానే బాగుందో తెలియదు, కానీ 24 మాత్రం నిజంగా చెప్తున్నా వరస్ట్ ఇయర్. జనవరి టు ఇప్పటి వరకు ఏ ఒక్క రోజు కూడా అబ్బా అని కూడా అనిపించలేదు. అంత అసలు ఈ ఇయర్ ఎప్పుడు అయిపోతుంది రా దేవుడా అని అనుకునే ఉండే. నాకు హోప్ ఏంటంటే 25 బాగుంటది, ఎందుకంటే 24 బాగాలేదు కాబట్టి 25 బాగుంటది అని నేను అనుకుంటున్నా. ఎందుకు 24 బాగాలేదని ఇన్నిసార్లు చెప్తున్నా అంటే, నేను 23లో 22లో 21లో పర్చేజ్ చేసిన అన్ని బట్టలు లాస్ట్ ఈ ఇయర్ పర్చేజ్ చేయలేదు. మనీ సంబంధించి కానీ ఇంట్లోకి సంబంధించి కానీ, హెల్త్ పరంగా సంబంధించి కానీ, బయట వాళ్ళ త్రూ కొన్ని కొన్ని ఇష్యూస్ సంబంధించి కానీ, అన్ని పరంగా చూసుకుంటే 24 అయితే బాగాలేదు. అన్ని లేని పెంటలన్నీ నెత్తి మీద వేసుకొని ఏదో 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 అయిపోయింది గాయసింగా, అట్లా జరిగిపోయింది. ఎవరికైనా ఆ ఇయర్లో ఏదో ఒకటి బ్యాడ్ థింగ్ గుడ్ థింగ్ జరిగే ఉంటది. గుడ్ థింగ్ వచ్చేసి మాకు ఈ ఇయర్ లో జరిగిందంటూ పెద్ద ఏం లేదు, బ్యాడ్ థింగ్ బాగున్నాయి. మీకు కనుక మీకు అక్క నాకు 2024లో మంచి జరిగిన విషయం ఇది, చెడు జరిగిన విషయం ఇది అని ఏదన్నా ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, చూస్తా. అంటే ఓ అందరికీ కూడా ఇట్లనే ఉంటదా మనకి అంటే ఉంటది ఆబ్వియస్లీ, కాకపోతే మీకు ఉన్నాయి అయితే కింద కమెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కమెంట్ చదువుతా గైస్, నేను చదవాను మీరు అనుకోకండి. నేను మిస్ అయినా ఆయన చదువుతాడు, ఆయన మిస్ అయినా నేను చదువుతాం. అండ్ ఇద్దరం కలిపి కూడా కూర్చొని కూడా కామెంట్ సెక్షన్ చదువుతాం పక్క. బ్యాడ్ వచ్చినాయని ఇగ్నోర్ చేస్తాం, పట్టించుకోము. వాళ్ళ పేరు ఒకసారి గుర్తు పెట్టుకుంటాం. వాళ్ళు మళ్ళీ బ్యాడ్ గా కామెంట్ చేశారు అనుకో డిలీట్ చేసిన తర్వాత కూడా దాన్ని డైరెక్ట్ బ్లాక్ లిస్ట్ లో పెట్టేస్తాం. అట్లా చాలా మందిని బ్లాక్ చేసిన, ఇప్పటి వరకు ఒక 80 మెంబర్స్ ఉన్నారు బ్లాక్ లిస్ట్ లో. సో అందుకే కామెంట్ చేసే ముందు జాగ్రత్తగా కామెంట్ చేయండి, మాకు పోయేది ఏం లేదు, బ్లాక్ చేసుకుంటాం అంతే. మా లైఫ్ లో 2024లో కొన్ని మేము ఫేస్ చేసినాము. అవేంటి అని అంటే మమ్మల్ని ఒకప్పుడు ఒకలాగా, ఇంకొకప్పుడు ఇంకొకలాగా, మీకు అర్థమై ఉంటది. అండ్ ఈ వీడియో అందరు చూస్తారు, వాళ్ళకు కూడా అర్థమై ఉంటది. ఒకప్పుడు ఒకలాగా ఇంకొకప్పుడు ఇంకొకలాగా ట్రీట్ చేసిర్రు. ఎప్పుడైనా కూడా ఒక మనిషిని వాళ్ళ క్యారెక్టర్ ఎట్లాంటిది, వాళ్ళ బిహేవియర్ ఎట్లాంటిది, వాళ్ళ దాంట్లో నెగిటివ్ పాజిటివ్స్ ఏమున్నాయి, ఇవి చూసి వాళ్ళని మనం ఎట్లా ట్రీట్ చేయాలనేది చేయాలి. అంటే వాళ్ళని ఆ విధంగా మనం ట్రీట్ చేయాలి, అంతేగాని వాడి దగ్గర ఇది ఉంది సో నేను ఇప్పుడు ఇట్లుంటా, వాడి దగ్గర ఇది లేదు సో నేను ఇప్పుడు ఇట్లుంటా అనేది మాత్రం కరెక్ట్ కాదు. అట్లుంటే ఏమైతుందంటే ఏదో ఒక రోజు వాళ్ళే కూడుస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది అందరికీ చెప్తున్నా, ఒక పాజిటివ్ వేలో చెప్తున్నా. ఏంటంటే ఒక మనిషి దగ్గర మనం క్యారెక్టర్ బిహేవియర్ చూడాలి తప్పించి డబ్బులు ఉన్నాయా లేవా, ఈ వస్తువు ఉందా లేదా అనేది మాత్రం చూడొద్దు. సో అట్లా చూస్తే మాత్రం ఎక్కడున్నారో అక్కడే ఉంటారు, అంతకు మించి ఎదగరు. ఎదిగినాం కదా అని చెప్పి కళ్ళు అయితే ఎప్పుడు నెత్తికెక్కించుకోకూడదు. మనం ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాం అనేది అయితే ఎప్పుడు మర్చిపోవద్దు. ఇది నేను అందరికీ చెప్తున్నా, ఎందుకంటే గుర్తుపెట్టుకొని మెదలండి ఎవరితోనైనా, లేకపోతే మీతోనే ఎవరైనా మెదలినా కూడా ఇదే మాట వాళ్ళకి చెప్పండి, లేకపోతే వినకపోతే వాళ్ళ కర్మ అని వదిలేసేయండి. మేమైతే ఈ 2024లో మా లైఫ్ లో నుంచి కొంతమందిని చాలా మందిని డిలీట్ చేసేసినాం. ఇట్లా ఫోన్ లో నంబర్స్ డిలీట్ చేస్తాం కదా, ఆ రకంగా డిలీట్ చేసేసినాం. అంటే వీళ్ళు ఇక మా లైఫ్ లో వద్దు, ఎందుకంటే వీళ్ళ వల్ల మేము చాలా ఫేస్ చేసినాం. మనల్ని ఒకప్పుడు ఒకలా ఒకప్పుడు ఒకలా ట్రీట్ చేస్తారు కదా, అట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు మా లైఫ్ లో. సో వాళ్ళకి దూరంగా ఉందామని ఫిక్స్ అయ్యాను. అట్లా దూరంగా ఉండి వాళ్ళని డిలీట్ చేసి దూరం పెట్టేస్తే ఈ 2025 బాగుంటది అని అయితే మేము అనుకుంటున్నాం. ఇంకొక విషయం గైస్, డిలీట్ చేసినాం దూరం పెట్టినా అన్నప్పుడే బాగుందేమో ఈ ఫీలింగ్ అని అనిపిస్తుంది. సో అదే చేద్దాం అనుకుంటున్నాం. మీ లైఫ్ లో కూడా టాక్సిక్ పీపుల్ ఎవరైతే ఉంటారో, చెడు చేసిన వారు, మిమ్మల్ని వాడుకున్న వాళ్ళు ఉంటారో, వాళ్ళని డిలీట్ చేసి హ్యాపీగా ఉండండి ఈ 25 లో. ఇది ఒకటే నేను కోరుకుంటున్నా. అండ్ మీరు మా సబ్స్క్రైబర్స్ కాబట్టి మీ మంచి నేను కోరుతా కాబట్టి, నా మంచి మీరు కోరుతారు కాబట్టి మీ మంచి కోసమే చెప్తున్నా. అట్లాంటి వాళ్ళకి ఈ నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా దూరంగా ఉండండి. ఎందుకంటే దగ్గర తీసుకొని వాళ్ళు ఏమన్నా అని మిమ్మల్ని దూరం పెట్టినాక హట్ అయ్యి బాధపడే కంటే మీరే వాళ్ళని దూరం పెట్టేయండి, వాళ్ళ కర్మ వాళ్ళు పోతారు అనుకోండి. And once again happy new year.
పోయిన ఇయర్ కొన్ని కొన్ని జరిగినాయి. ఎట్లా అంటే కొన్ని బాధపడ్డ సిచ్యువేషన్స్, కొన్ని హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్స్ అందరికీ జరుగుతాయి లైఫ్లో. ఎంతో కొంత మంచి, ఎంతో కొంత చెడు జరుగుతుంది. బట్ ఎందుకో 24 ఎందుకో బాగా నచ్చలేదు. అండ్ ఇంకోటి క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. జాబ్ విషయంలో అన్నారు కదా, జాబ్ టైం అడ్జస్ట్మెంట్లు కాక ఇంట్లో వాళ్ళతో కలిసి ఉండే టైం స్పెండ్ చేయలేని సిచ్యువేషన్ ఉండే కాబట్టి జాబ్ అయితే మానేసిన. జాబ్ మానేసిరనే ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం అని అనుకుంటున్నారు అని అనుకుంటే నాకు ఒక బిజినెస్ ప్లాన్ ఉంది. అందరూ చేస్తున్నారు అని చెప్పేసి తొందర నేను కూడా ఏదో చేయాలని నాకైతే లేదు. నాకు సెటిల్డ్గా ఉండి నాకు నచ్చిన దాన్ని నాకు నచ్చిన టైంలో చేద్దామని ఫిక్స్ అయినా. సిచ్యువేషన్ బట్టి బిజినెస్ పెట్టుకోవాలని మాత్రం నేను అనుకోవట్లేదు. నాకు నచ్చినప్పుడు బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, టైం వచ్చినప్పుడు బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా. మన టైం బాగాలేదు ఇప్పుడు ఏదో బిజినెస్ పెట్టాలి సంపాదించాలని మాత్రం నేను అనుకోవట్లేదు. నా టైం బాగున్నప్పుడు నాకు అనిపించి నేను ముందుకు వెళ్దామని అనుకుంటున్నా. ఇది అందరికీ క్లారిటీ. కొన్ని కొన్ని లో సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎవరెవరు ఎట్లా ట్రీట్ చేసిరు, ఎవరెవరు ఏం మాటలు మాట్లాడారు, ఎవరెవరు నా బ్యాక్ సైడ్ సపోర్ట్ ఉన్నారు, ఎవరెవరు లేరు. నేను ఇప్పుడు లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేస్తున్నా. నాకున్న దాంట్లో సంతృప్తిగా నేను నాకు వచ్చిన దాంట్ని మేనేజ్ చేసుకుంటూ అడ్జస్ట్ అయ్యి చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. అట్లే కానీ కోట్ల కోట్లు సంపాదించాలి, టైం లేకుండా తిరగాలి అట్లా అని చెప్పేసి ఏం పెట్టుకోలేదు. ఉన్న దాంట్లో నా వైఫ్తో నా పాపతో హ్యాపీగా అయితే లైఫ్ లీడ్ చేస్తున్నా. నాకున్నంతలో నాకు సరిపోతుంది. నాకు టైం వచ్చినప్పుడు ఇంకొంచెం బెటర్గా ఎదగడానికి నేను కష్టపడుతూ ఉంటాను. నేను కష్టపడుతున్నా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నా. మీ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టు నువ్వు ఎదుగు, నువ్వు ఇట్లుండాలి అట్లుండాలంటే నేను ఉండలేను కదా. ఈ మాటలు కొంతమంది తగలాలని అంటున్నా. బాగా రిచ్గా బతకాలి, రిచ్గా ఉండాలనుకోవట్లేదు. హ్యాపీగా ఉండాలి, నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి, హ్యాపీగా బతకాలనుకుంటున్నా.
డుగ్గుని లేపుదాం రండి. ఘోరంగా వండుకుంది, 9 వరకు పడుకోదు, అట్లాంటిది వాళ్ళు 7కే వండుకుంది. అవి లేచింది. డుగ్గు పాప కేక్ ఆర్డర్ పెట్టుకుని నువ్వు నేను పాప happy newyear celebrate చేసుకోవద్దారా?
మన కేక్ ఆర్డర్ పెట్టుకోవద్దారా?
అరే Duggu happy new year, happy new year Duggu. అరే పొట్టి లిప్స్టిక్ పెట్టుకొని రెడీ అయ్యి పడుకున్నా చూడండి guys. మనం happy newyear celebrate చేసుకోవద్దా నాన్న? ఓ పీప ఓ బర్రె ఎంత తెలిసినా లేదు. డుగ్గు లేచినాక వీడియో కంటిన్యూ చేద్దాం. అండ్ కేక్ ఆర్డర్ పెట్టాలి. డుగ్గుకు చూపియంది ఆ అడిగింది పెట్టకపోతే మళ్ళీ బట్టలు చింపుతుంది. సో దాన్ని అడిగి సెలెక్ట్ చేసి ఆర్డర్ పెట్టి సెలబ్రేట్ చేసుకోవాలి. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి.
హాయ్ అందరికి happy new year, happy birthday cake.
Cake కాదు. So Guys cake cut చేయట్లేదు ఎందుకు అని అంటే చెప్పురా.
Cake.
ఇప్పటికే ఫుల్ దగ్గున్న దీనికి, అది తింటే మొత్తం ఇక ఇప్పటికే సిరప్ పోసిన డుగ్గానికి.
సో డుగ్గు కోసం అని చెప్పి మా happy newyear కేక్ త్యాగం చేస్తున్నాం గాయస్. డుగ్గు సారీ రా, కేక్ కట్ చేయట్లేదు, సారీ రా, కేక్ కటింగ్ లేదు. దగ్గులేస్తుంది కదా ఇప్పుడు, మరి తీసుకొచ్చినాక నువ్వు తినకుంటుంటావా అంటే లేదు, నేను తింటా నేను తింటా నాకు కావాలని అంటావు. సో అందుకనే సో ఈసారి మనం స్నాక్స్ తో కానిద్దాం, ఓకేనా? బా మంచిదిరా, ఓకే అన్నది. సో గాయస్ ముగ్గురం కలిసి 1st time celebrate అవుతాం కదా, దానికంటే ముఖ్యం డుగ్గు హెల్త్ కాబట్టి ఇంకా కేక్ క్యాన్సిల్ చేసేసినాం. ఎందుకంటే ఘోరంగా దగ్గులేస్తుంది, ఇప్పుడే ఇప్పుడే సిరప్ పోసినాము, ఎందుకు మళ్ళీ తగ్గే టైంకి అని
సాంగ్స్ పెట్టుకొని అయితే ఎంజాయ్ చేస్తున్నాం, డ్యాన్స్.
సాంగ్స్ పెట్టుకొని ఈమె ఘోరంగా అప్పో నుంచి దేవరా అని చెప్పి అటు వాళ్ళు ఇట్లా వేసుకొని ఇట్లా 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 ఘోరంగా డ్యాన్స్ చేస్తాను. ఆ క్లిప్స్ కూడా నేను యాడ్ చేస్తా, ఎందుకంటే వాళ్ళు చేస్తాను చేస్తూనే ఉంటుంది. నువ్వు ఏం తింటాను? స్వీట్ లేదు, ఓన్లీ హాట్. ఆల్రెడీ ఇంట్లో స్వీట్స్ ఉన్నాయి తెలుసా, అవి తినే దగ్గులేసింది. ఐస్ క్రీమ్, స్వీట్స్, చాక్లెట్స్ మూడు ఉన్నాయి ఫ్రిడ్జ్ లో, అవి తినే ఇట్లా తయారైంది. ఇంక ఇప్పుడు కేక్ అంటే మా చేతిలో మేమే వేసుకున్నట్టు. ఆల్రెడీ ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, మళ్ళీ ఎగ్జామ్స్ ముందు ఎందుకు ఇదంతా పెంట అని. సో కేక్ కటింగ్ క్యాన్సిల్ అన్నమాట.
Happy new year mummy.
దీనికి అది మంచిగా చెప్పా. Happy new year.
Happy new year అందరికి, happy new year.
అరే పోయిన ఇయర్ నీతోనే నేను లేను కదా, సో ఈ ఇయర్ మనం ముగ్గురం కలిసి హ్యాపీనా?
కానీ కేక్ కటింగ్ లేదు.
అంటే చీజు కుక్క ఉండాలి.
చీజు కుక్కనా? సరే కొనుక్కుందాం.
చీజు కుక్క అయితే లే, కేకు లప్ప లప్ప అయినైతే పడతాయి మొత్తం.
నీకు అటు చేసి ఇటు చేసి కేక్ మీద ఉన్నది. డుగ్గు స్నాక్స్ వేసుకుందాం పారా.
అందరికి happy new year.
ఎంత లేపుతావురా?
కింద పడేటట్టున్నావు.
దగ్గులు వచ్చింది, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, చాక్లెట్స్ ఉన్నాయి లోపల.
అవి దగ్గులేసినా నీకు ఇవ్వకుండా, లేకపోతే వన్ డేలో అయిపోయేటి. అది తిక్కద్దు కానీ ఫ్రోజన్ ఫుడ్ కూడా పెట్టద్దు, యాక్చువల్గా మంచిది కాదు. చాలా మంది కామెంట్ సెక్షన్లో పెట్టిరు ఇట్లా frozen food పెట్టకండి.
Frozen Barbie food, frozen Barbie food.
చిన్న
Frozen food అంటే ఫ్రోజన్ బార్బీ అంటే అది.
కార్న్ బాయిల్ చేసుకుని దాంట్లో మంచిగా ఇట్లా కారం అవి వేసుకొని కార్న్ స్వీట్ కార్న్ లాగా తిందామా, మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది.
స్వీట్ కార్న్ తింటావా? స్వీట్ కార్న్ ఇష్టమే దాన్ని తింటది.
సరే చేద్దాం స్వీట్ కార్న్.
దగ్గును కూడా కవర్ చేసే డుగ్గే దగ్గు, సారీ దగ్గే డుగ్గు.
దగ్గుతుంది.
చి ఏదో గైస్, ఏదో ఒకటి. గైస్ ఇప్పుడు నేను ఒక రెసిపీ చేయబోతున్నా నా చేతులారా. అసలే 2024 వెళ్ళబోతుంది. మావాడు ఎందుకు నా మీద ప్రయోగాలు ఎత్తాను అని చెప్పి అనుకుంటాను.
అసలు అలా గైస్, ఈరోజు మమ్మీ కేక్ చేసేది మమ్మీ అన్నట్టు. మమ్మీ కేక్ ఎట్లా చేస్తుందో మనం చూడాలంటే.
మళ్ళీ కేక్ అంటే ఏందిరా, కేక్ లేదని చెప్తాను నేను అప్పటి నుండి. అరే చూడరా ఒకసారి నువ్వు, అరే ఒకసారి చూడరా, కేక్ లేదని చెప్తాను గొబ్బోడ.
కేక్ ఉన్నదని చెప్తారు.
కేక్ తినద్దు నాన్న, కోల్డ్ అయిందని. లే
కోడ్లు వేయలే ఇంకా చూడు, దగ్గుతలే. అలా గైస్, నాకు ఒక ఐడియా వచ్చింది. ఆ ఐడియా ఏంటి అంటే, కానీ ఐస్ క్రీమ్ గ్రేప్స్ లేదు, ఫ్రూట్స్ ఉన్నాయి, వాటర్ మిలన్, గ్రేప్స్, వాటితోనే ఐస్ క్రీమ్ చేసి తినుడు.
అది హెల్దీ ఫుడ్.
అవునా? కేక్ లాగా దాన్ని కట్ చేసుడా?
అట్లా కాదు, దానికి ఇట్లా కేక్ లెక్క ఫైవ్ యాంగిల్ లెక్క కట్ చేయాలి. ఒక ఐస్ క్రీమ్ ఫుల్ ఏమన్నా ఉంటే దాన్ని తీసుకొని దాన్ని కుచ్చి 1 అవర్ ఫ్రిడ్జ్ లో పెట్టి తర్వాత తీసుకుంటే ఐస్ క్రీమ్ లెక్క అయింది. అప్పుడు దాంతో హ్యాపీ బర్త్డే టు అని తినుకుంటున్నాం.
మరి అది జలుబు వస్తుంది కదా దాంతో, చల్లగా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెడితే.
మరి హాట్ ఉంటేమో కడిగిపోద్ది, చల్ల చల్ల ఉంటేమో చలి పడుద్ది.
ఏ లేదు నువ్వు, నీకు జలుబు అవుతుంది అందుకని వద్దు.
చిన్న స్నాక్స్ చేసుకుని తిందాం, సరేనా?
సరే.
బాయ్.
మేము స్వీట్ కార్న్ ప్రిపేర్ చేసుకున్నాం. బోలి చూడండి గైస్ ఎన్ని ఉన్నాయో. అంటే 2024లో బోలి బాగా జమ వేసుకొని 25లో కడుక్కుంటా అన్నట్టు, అంతేనా?
ఇలా ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ ఉన్నాయని తింటే బాబు దగ్గు వస్తుందని చెప్పేసి వద్దు అంటున్నాను నేను.
వద్దంటున్నాం అట్లా. అసలు మా ఇంట్లో ఎప్పుడైనా ఏమైనా తినేటి ఇట్లా ఐస్ క్రీమ్ చాక్లెట్స్ చేస్తే వన్ డే కూడా ఉండవు, వన్ డే ఎందుకు 1 అవర్ కూడా ఉండవు. కానీ డుగ్గుకి ఇట్లా అయిందని చెప్పేసి అట్లా అవి అట్లా ఉండిపోయినాయి అనమాట. ఇదిగో గైస్, ఇది వచ్చే స్వీట్ కార్న్ అనమాట. Without cake new year celebration మేము చేయబోయేది, అంతేనా? డుగ్గు డ్యాన్స్ చేస్తావా?
Happy happy new year. అవ్వ, మనం మర్చిపోయిన happy new year. మన టీవీలో happy new year పాట పెట్టుకోవద్దా?
ఇది ఎందుకు ఇంత హడావిడి అవుతుందిరా?
ఏమో
ఉంటది ఉంటది, ఇలాగే ఉంటది. 2 రోజులు ఆగితే ఎగ్జామ్స్ ఉంటాయి. ప్రభాస్ సాంగ్ కొట్టింది, ప్రభాస్ మామ అంటదా? వాళ్ళు ఎవర్రా?
ప్రభాస్ మామ.
న్యూ ఇయర్ రోజు కూడా నాకు తప్పుతలేదంటావా? ఇంకా కాలేదురా 12, అందుకే ఈ ఇయర్తో ఎండ్ చేసే నువ్వు వంట చేయడం. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను చేస్తా, ఓకేనా?
నేను చూస్తా.
నేను నమ్మను అసలు.
ఈ లాస్ట్ ఇయర్ నువ్వు చేయంత, నెక్స్ట్ ఇయర్ నుంచి నేను చేస్తా. కాదు ఇప్పుడు కారం కానా, అందులో కారం వేసిండు పప్ప.
కొంచెం మంచిగా ఉంటుంది.
ఏంది ఆ చూపు ఎటుకుని డ్రెస్ చూపియవా ఇది ఫ్లవర్.
చూడు.
వావ్. సో గైస్ తింటున్నాం. ఇదిగో స్వీట్ కార్న్. ఇదే మా న్యూ ఇయర్ దావత్ గైస్. మాకంటే కేక్ సెలబ్రేషన్ లేదు గైస్, మీరన్నా చేసుకోండి గైస్. కదా డుగ్గు. నువ్వు నెక్స్ట్ ఇయర్ నుంచి ఫ్రోజన్ బార్బీ చూసుడు బంద్ చేయాలి బిడ్డ.
నో
ఇప్పుడు కూడా పెట్టు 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 అని అడుగుతాను.
నో బంధు.
అది ఊడద్రా అంతగానం. నీకు అంతగానం ఎందుకు ఇష్టం రా ఫ్రోజన్ బార్బీ అంటే? రీజన్ చెప్పు.
మరి ఒక్కొక్కసారి మీరు కూడా బిగ్ బాస్ చూస్తారా? మీకు కూడా ఇష్టం కదా.
బిగ్ బాస్ అయిపోయింది ఇప్పుడు, చూస్తలేం కదా. ఏదైనా కొన్ని రోజులే. నువ్వెందుకు ఊకే చూస్తావు ఫ్రోజన్ బార్బీ చెప్పు?
ఇప్పుడు నేను డోరేమాన్ చూస్తలేనా?
డోరా మనకి ఏం కాదు, ఫ్రోజన్ బార్బీ ఎందుకు చూస్తాను?
డోరేమాన్ పెట్టు టీవీలో.
పెడతాను. ఫ్రోజన్ బార్బీ చూస్తే ఏం కాదు, కానీ ఫ్రోజన్ బార్బీ చూసి నాకు మ్యాజిక్ వత్తలేదు, గిట్లంటే నాకు మ్యాజిక్ అయితలేదు అని ఎందుకంటాను మరి?
అవునైతే చేసి చూపి నాకు చూపి. ఫ్రోజన్ బాబు చెప్తుంది ఒక అయిపోయిన తర్వాత అలా వేసినట్టు సుమ్ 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 పప్పా నాకు అత్తలేవు మ్యాజిక్లు అంటే పోయి పడుకొని శుభ్రంగా పడుకొని పొద్దుగా లేచి విష్ చేసుకుందాం, ఓకేనా?
లేకపోతే 12కి అట్లా విష్ చేయమంటావా?
బాయ్ గైస్.
ఎందుకురా 12కి వద్దా? ఏ 2025 ఊరుకుంటుంది, ఇయర్ అంత ఉంటుంది అంటావా?
ఒక్క రోజుతో అయిపోయేది కాదు, 365 డేస్ ఉంటుంది అంతే.
తర్వాత 26 వస్తుంది, ఏముంది అంతే.
కొత్తగా ఏం లేదు అందులో. మన లైఫ్ చేంజ్ అంటే మనం కష్టపడితే లైఫ్ చేంజ్ అవుతుంది, విష్ చేసుకున్నంత మాత్రం చేంజ్ కాదు.
వా ఏమైనా చెప్పినా. పండుకుందాం బా మరి, డుగ్గు పడుకుందామా? సో గైస్ ఇంత హైరాణ చేసింది కూడా డుగ్గు కోసమే, ఎందుకంటే చిన్నపిల్లలు సంబరపడతారు కదా అని చెప్పి డుగ్గు కోసం ఏదో స్నాక్స్ న్యూ ఇయర్ అని డుగ్గు కోసం అనమాట.
నేనే చిన్నపిల్లాన్ని, నేనే చిన్నపిల్లాన్ని, నేనే సంబరపడతాను.
ఆ డుగ్గేమో చూస్తుంది టీవీ లాగో దయ్యం.
చలో నడండి
పొట్టి డుగ్గు, డుగ్గు లెక్కనే ఉన్నది ఈ బొమ్మ కూడా.
నేనే
దా టీవీ కాదు పండుకున్నాడు, మ్యాథ్స్ సార్ వచ్చుడు కాదు నడు. ఎందుకు కొంతమంది
కొంతమంది లేట్ వాడుకుంటారు గైస్, కొంతమంది లేట్ చేసుకొని లేట్ వాడుకుంటారు. అందుకనే వాళ్ళ మమ్మీ పాప ఫోన్ చేసి happy new year అని చెప్తారు గైస్. కంత నైట్ అసలు నైట్ అని దయ్యాలు వస్తున్నాయి అసలు అనేది కూడా లేదు.
ఏ నాకైతే అర్థం కాలే గైస్, మీకు అర్థమైతే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. మేమైతే వండుకుంటాను, మళ్ళీ పొద్దున కలుద్దాం, 2025లో కలుద్దాం. బాయ్. డబ్బులు జమ చేస్తాను నెక్స్ట్ ఇయర్కి లేకపోతే ఈ ఇయర్కా?
ఇల్లు కట్టడానికి
ఏదో చిన్న ఆడుకునే ఇల్లా?
మనము ఇల్లు వెళ్ళేటప్పుడు కొత్త ఇల్లు కట్టుకుందాం, మనం మంచిగా సీసీ తెచ్చుకున్నాం అని అన్నా కదా, దానివల్ల కొత్త ఇల్లు తీసుకుందామని డబ్బులు జమ అవుతున్నాం టిక్కీ బ్యాంక్ లో.
బా thank you రడుగు.
ఆల్రెడీ కొంచెం బరువు అయింది, ఇది కొంచెం బరువు అయింది, ఇంకొన్ని పైసలు ఇంతే మొత్తం బరువు అయింది. 100 100 టిక్కీ బ్యాంకులు కొనుక్కోవాలి, అందులో పైసలు నింపాలి, మళ్ళీ అవన్నీ జమ అయినాక కొత్త ఇల్లు కట్టుకోవాలి పైసలతోని.
సో గాయస్ ఈరోజు మాకు ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటి అంటే న్యూ ఇయర్ రోజు మేము అహింసతో మొదలు పెడుతున్నాం అనమాట. హింస ఎందుకని చెప్పి నాన్ వెజ్ కాకుండా వెజ్ వేసుకుంటున్నాం. ఇది వచ్చేసి వెజ్ రైస్ అనమాట.
వెజ్ పులావ్.
వెజ్ పులావ్ వేస్తున్నాడు. రైస్, బఠానీ, పన్నీర్, ఇంకా క్యారెట్ అవన్నీ కట్ చేసేసిండు అనమాట. అంతేనా? మా డుగ్గేం ఎప్పుడెప్పుడు తిందా అని వీటి ఎత్తుంది కదరా.
దానిలోకి మళ్ళీ సైడ్కి
అండ్ ఇవాళ రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్న బిడ్డ చదువుకో అంటే ఇంకా డోరేమాన్ పెట్టుకొని చూస్తుంది మా డుగ్గు చూడండి. అగ్గ ఆలుగడ్డ, మిల్ మేకర్, టమాటా అన్నీ వేసినాం అన్నమాట ఇందులో. సో గాయస్, రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఫుల్ రెసిపీ కావాలంటే నిజంగానే పోస్ట్ చేస్తా. మీరు కావాలంటారు కానీ పోస్ట్ చేస్తే ఎవరు చూడరు, అందుకే చేయట్లేదు. లేదు అంటే మినీ వ్లాగ్ పెడతాము చూడండి. అండ్ ఇందులో క్యారెట్, ఏంటిది బఠానీ, స్వీట్ కార్న్, ఇంకా ఆలుగడ్డ, మిల్ మేకర్, పన్నీర్ అన్నీ ఇష్టం అనమాట. వెజ్ పులావ్. దానికి పైన పక్కకి స్టఫింగ్కి టమాటా రసం ఇంకా చేయలేదు, చేయాలి, అయిపోయినట్టు అది కూడా. ఇది చూడరా పొట్టక్క, ఆకలి అవుతున్నారు, చిన్న కుక్క పిల్లలాగా ఉంటుంది.
తింటాడు, టేస్ట్ చేసి చెప్పు ఎట్లుందో.
క్రియేట్ చేసి చెప్తా. ఒకరు మంచి లేకపోతే నిన్ను
చేసి చేసి చెప్తా.
కొంచెం సాల్ట్ తక్కువైంది,
వేసుకోండి సాల్ట్,
నాకు సాల్ట్ ఇవ్వండి సార్.
సాల్ట్ వేయండి సార్ కొంచెం.
ఇప్పుడే మొత్తానికైతే కడుపు నిండా తినేసినాము. బిర్యానీ వచ్చి వెజ్ పులావ్ అయితే సూపర్గా అయింది.
సో
డుగ్గు ఎట్లా అనిపించిందిరా నీకు? సూపర్ కదా?
అందరికీ once again happy new year అనమాట. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే
ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రీవియస్ మా vlogs ఏదైనా చూడని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి చూసేసేయండి.
అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Duggu బాయ్ చెప్పురా.
So guys, like, share and subscribe. Bye.
Bye bye చెప్పు డుగ్గు.
బాయ్.